ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ఆచర్లగూడెం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద బాధితులు ఆందోళన నిర్వహించారు. అర్హత ఉన్నప్పటికీ తమకు కేటాయించకుండా అనర్హులకు ఎంపిక చేశారని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. పురుగుల మందు డబ్బాలతో నిరసన వ్యక్తం చేశారు. తహసీల్దార్, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులతో చర్చించి విరమింపజేశారు.
గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా.
అట్లా
ఒక గ్రామంలో వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
అందరూ ఉద్యోగస్తులే.
అట్లా న్యాయం చేయండి వాళ్ళకి, ఇగో అర్హులైన వాళ్ళకి ఇవ్వండి, మామూలు వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి ఎవరు
అంతే.
లాటరీ వేయండి. మీరు రాలేదనుకో నేను చెవులు దాటుకొని పోతాను.
అనట్లేదు, లాటరీ వేయండి. కానీ ఈ రోజు నైట్కి నైట్ తోలి మళ్ళీ వాళ్ళు ఊరు ప్రజలు ఊరు ప్రజలు గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా.
లాటరీ వేయండి. మీరు పెద్దోళ్ళు, ఉద్యోగస్తులు, గవర్నమెంట్ జాబులు చేసేవాళ్ళు, లాటరీ వేయండి.
అది సార్.
వాళ్ళు లేకుండా పోతాం.
ఇప్పుడు మీరు దానికోసం మందు పట్టుకొని మీరు చచ్చి మీ కుటుంబాలు ఆగం చేసుకోవాల్సిన అవసరం లేదు.
చావాలా పులిగరేగా మంచిగా కావాలా? నా ఇద్దరు
అరే ఇవన్నీ వేస్ట్ అమ్మా.
అంతేగా అంతే.
మనవరాలు సాగుతారు. రేపు ఆ పోరు నన్ను కొడుతుంది, ఊరు పెట్టుకొని సస్తుంది. నేను ఎవరింటికి పోయి ఉండాలా?
చచ్చిపోవాల్సిన అవసరం లేదు.
ఎవరింటికి పోయి ఉండాలి నేను?
చచ్చిపోతే సమస్య పరిష్కారం కాదు.
ఆయన ఇంటికి పోయి పని చేసిన వాళ్ళకి ఇల్లు ఇస్తారా?
లేదు లేదు, చచ్చిపోతే సమస్య పరిష్కారం కాదు. నిలబడి పోట్లాడదాం సార్. ఆ లాకులు మీ దగ్గర ఉంచుకోండి. ఈ నైట్ వేరే వాళ్ళు ఎవరిని పంపించకండి. మీ లాకు మీ దగ్గర ఉంటది. ఎక్స్టర్నల్ గా ఎవరన్నా ఇక్కడ లాకేసే వాళ్ళు ఉంటే వాళ్ళ లాకు వాళ్ళ కాడ ఉంటది. ఎందుకంటే నైట్ ఇక్కడ ఊరోళ్ళు ఊరోళ్ళే కదా.
మా పేటలో గొల్లూరికి ఇస్తారు దొరగారు, మాది గొల్లకి వచ్చి నీ గొల్లూరికి ఇస్తారా?
అరే గది అట్లా తప్ప మరి మాది వాళ్ళకి వచ్చింది గొల్ల.
అరే మాకు
పేటలో ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తారా? ఇస్తారా సార్? ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీకి పోయి కండ పెట్టుకొని
ఊపిపోయింది ఆన ఏం ఆపాల.
అందుకని.